దాడులు అక్రమ కేసులు ప్రాజెక్టుల పేరుతో అక్రమ కాంట్రాక్ట్లు మంత్రి పదవి కావాలి అధికారం కావాలి కాంట్రాక్ట్ ఇనికే కావాలి ఇక్కడ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు ముఖ్యమంత్రిగా పనిచేశాడు ఎప్పుడైనా ఒక కాంట్రాక్ట్ పనిచేశాడా తమరులు ఇన్నారా మీరు నేను కానీ మా కుటుంబం కానీ ఒక కాంట్రాక్ట్ అని అడుగుతున్నా ఇరవై రెండేళ్ళు రాజీ ముఖ్యమంత్రులుగా పనిచేసిన కుటుంబం నలభై ఐదేళ్లు పార్టీ నడిపిన కుటుంబం ఎప్పుడన్నా చేశావా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎర్ర మాఫియా ఏం చెప్పాలి వీళ్ళకు సిగ్గు కూడా లేదు ఎర్ర చందనాన్ని దొంగిలించి స్మగ్లింగ్ చేసి అలాంటి ఎర్ర చందనంలో స్మగ్లింగ్ చేసిన వ్యక్తికి చిత్తూరు ఎమ్మెల్యే సీట్ ఇస్తారా సిగ్గుందా జగన్ బుద్ధుందా జగన్ నీకు నువ్వు నీతో చెప్తావా నాకు ఇంకో పక్క ఇసుక మైనింగ్ ఒకటిగా తమ్ముళ్ళు ఏది దొరికితే అన్ని ఎనికే కావాలా నేను అడుగుతున్నా ఈ నియోజకవర్గంలో ఒక్క క్వారీ అయినా మీ చేతల్లో ఉందా జిల్లాలో ఒక్క క్వారీ మీ చేతల్లో ఉందా అని అడుగుతున్నా నిన్ను మంత్రి చేసింది మైనింగ్ దోపిడీ చేయడానిక ఈ దోపిడీ రాజ్యం కాదా అని అడుగుతున్నా ఆవులో పల్లియర్ జాపకు ఉందా తమ్ముళ్ళు మీకు అంటే అరాచకానికి పరాకాష్ట గొప్ప నాయకుడు సేవాభావం ఆవుల పల్లిలో పేదవాళ్ళ భూముల్ని ఉన్న పరంగా లాక్కొని ప్రాజెక్ట్ కడతాడ దాన కర్ణుడు నీ అబ్బ సొమ్ము ఉంటే నీ ఆశిస్త కట్టుకో రైతుల ఆశ తీసుకోవాలంటే కోర్టు ఉంది డబ్బులు ఇవ్వాలి ఆరంగాలు ఇవ్వాలి ఇవ్వాలి పబ్లిక్ హియరింగ్ జరిగిన తర్వాతనే చేయాలి అది ప్రజాస్వామ్యం అది చెయ్యకుండా ఉన్న పదంగా చేసి ఎన్జిటి ఫైల్ వేసారు వంద కోట్ల రూపాయలు ఫైల్ వేసి సిగ్గులేని ప్రభుత్వం ఇరవై ఐదు కోట్లు కట్టింది నేను చెప్తున్నా నేను వస్తా వడ్డిస్తా ఒక్కొక్కని పట్టకొస్తా ఎక్కడున్నా పట్టుకొస్తా నీ అరాచకాలన్నీ లెక్క పెడుతున్నా చిత్రగుప్తుడు వారిగా లెక్కలు రాసుకుంటున్నా ప్రతి ఒక్క లెక్క సెటిల్ చేస్తా చెయ్యాలా లేదా చేయాలా లేదా తమ్ముళ్ళు ఇక్కడ చూస్తే ఇసుక ఈయన సైకో జగన్కి చాలా దగ్గర దోపిడీలో ఇద్దరు పార్ట్నర్స్ జ్ఞాపకం ఉన్నా మీకు శాండు మద్యం మైనింగ్ భూములు మంగంపేట వెరైటీస్ ఒకటిగా తమ్ముళ్ళు కడాలన్న కుప్పం మీరు కూడా కనుబడింది వాళ్ళకి కుప్పంలో కూడా గ్రనైట్ నేను ఒకటే చెప్తున్నా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కేజీఎఫ్గా చేసేశారు కొండల్ని ఆన కొండల మారిగా మింగేశారు క్షమించడానికి నేరం చేశారా లేదా వీళ్ళ పని చేయాలా లేదా మళ్ళా డైరీలో కూడా డబ్బులు ఇవ్వరు ఏ తమల్లో డైరీలో పాలు తీసుకొని డబ్బులు ఇస్తున్నారా అక్కడికి ఎవడు రావడానికి వీలు లేదు ఆయన సొత్తు చెప్తున్న మక్కలు ఎరగొట్టి రేపు పాలు పోయిస్తా వాళ్ళకి రేట్ ఇప్పిస్తా తమాషా అనుకోవద్దు ఇది చేస్తే ఏం చేయాలో చేసి చూపిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మద్యం రేటు ప్రశ్నించాలని ఓం ప్రకాశని చంపేశారు ఇంతవరకు ఆయన డైరీ కూడా ఆయన ఫోన్ కూడా దొరకని పరిస్థితి తీసుకొచ్చారు నాకు అన్ని జ్ఞాపకం ఉంటాయి మీ కోసం పోరాడుతున్నా పోరాడిన తర్వాత నాలో కూడా ఒక పౌరుషం ఉంది నా శరీరంలో కూడా రక్తం ఉంది సీమ కూడా ఉంది నేను కూడా మనుషుని నా తమ్ముళ్ళు పడిన మనోవేదన మానసిక క్షోభ నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను ఇంకొక పక్క తమ్ముళ్ళు ఇవన్నీ కూడా ఈరోజు చెప్తున్నా ఎంత దుర్మార్గం అయిపోయారంటే దోపిడీ చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇప్పుడు కొత్త నాటకాలతో వస్తున్నాడు ఈరోజు మన సూపర్ సిక్స్ ఇచ్చాం కేంద్రం నరేంద్ర మోడీ గారు మోడీ గ్యారంటీలు ఇచ్చాడు ఈ రెండు చూసిన తర్వాత సైకో జగన్కి నిద్ర రావడంలా ఈ రోజు కూడా మీటింగ్లు క్యాన్సిల్ చేసుకున్నాడు మన ఒక రోజు మీటింగ్లు క్యాన్సిల్ చేసుకున్నాడు మన ఎన్నికల మేనిఫెస్టోలు బ్రహ్మాండంగా వెలవడలాడుతున్నాయి గడగడలాడుతున్నాయి ప్రజల్లో నమ్మకం వచ్చేసింది అదే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మేనిఫెస్టో చూసి నవరత్నాలు అన్నాడు కానీ ఆ రత్నాలు ఏంటో ఒక్కసారి చూడండి ఒక రత్నం ఇసుక మాఫియా రెండో రత్నం మద్యం మాఫియా మూడో రత్నం భూ మాఫియా నాలుగో రత్నం మైనింగ్ మాఫియా ఐదో రత్నం అత్యారాజకీయాలు ఆరో రత్నం ప్రజల ఆస్తులు కబ్జా ఏడో రత్నం ఎర్ర చందనం స్మగలింగ్ ఎనిమిదో రత్నం దాడులు కేసులు తొమ్మిదో రత్నం శివరాజకీయాలు అవునా కాదా రేపో ఎల్లుండో అన్ని అయిపోయినాయి తండ్రి లేని బిడ్డ తండ్రిని చంపేశారు రెండు వేల పద్నాలుగు బాబాయిని గుడ్డలతో లేపేసి నాన్న లేడు బాబాయి బాబాయిన గురిపేశారు రెండో నాటకం కోడి కత్తి డ్రామా కట్టింది ఆ కోడి కత్తితో నేను పోయి హత్యా ప్రయత్నం చేశానంట నిన్న గులకరాయి డ్రామా రాయి కనపడరా పాపం దెబ్బ మాత్రం తగిలింది అందుకే వాళ్ళ చెల్లి రోజు ఒక మాట ఉంది నీ మానసిక పరిస్థితి బాగా లేదు మాట్లాడితే చంద్రబాబు నాయుడు తప్ప వేరేది కనపడడం లేదు ఒక అర్థం పంపిస్తా నీ ముఖాన్ని చూసుకో నీ ముఖం కనబడుస్తుందా బాబు గారి ముఖం కనబడుస్తుందో చూసుకోమని వాళ్ళ చెల్లెలే చెప్పిందంటే అర్థమైంది కదా మళ్ళీ ఇలాంటి వాడు ముఖ్యమంత్రి గారు ఒక హోందాతోనంతో ఉండాలి నేను రాజశేఖర రెడ్డి సమ ఉజ్వీలం సమకాలికులం మిత్రులం రాజకీయంగా విభీజించాం పోరాడాం కానీ వ్యక్తిగత పోరాటం కాదు ఒక రాజకీయ పోరాటం అలాంటి వాడు నన్ను సవాలు విదర్తాడు నీ రాజకీయ అనుభవం ఎంత నీ వయస్సు ఎంత నీ ఇంగిత జ్ఞానం ఏంటి మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు ఫ్రస్ట్రేషన్ వచ్చింది ముప్పై ఏళ్ళు సీఎం గా ఉండిపోతామనుకున్నాడు ఇప్పుడు ఓడిపోవడం ఖాయం అయిపోయింది చేసిన పాపాలకు శిక్ష పడే పరిస్థితి వచ్చింది అదే ప్రజా కోర్టులో ఉన్నారు కాదా ఇప్పుడు అంటున్నాడు నేను వస్తే సమీక్ష కార్యక్రమాలన్నీ తీసేస్తానంట తీయాసరా తమళ్ళు నువ్వు అప్పులు చేస్తున్నావు దోపిడీ చేస్తున్నావు నేను నీతి నిజాయితీగా పరిపాలించా అప్పులు చెయ్యను సంపద సృష్టిస్తా ఆదాయం పెంచుతా పెంచిన ఆదాయం మా పేదవాళ్లకు పంచతా